కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఎల్లారెడ్డి గారి బాలనాగిరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఏకధాటిగా మంత్రాలయ వేదికను అలంకరించవలసిందిగా పెద్దల్ని ఆహ్వానిస్తున్నాం. పెద్దలు ఏకధాటిగా సంవత్సరం ఒక పర్యాయం కాదు, రెండు పర్యాయాలు కాదు, మూడు పర్యాయాలు కాదు, ఏకధాటిగా నాలుగు పర్యాయాలు ఆ యొక్క మంత్రాలయం గడ్డపై ప్రజానాయకుడిగా గుర్తింపు పొంది తిరుగులేని ఆ యొక్క ఓటమి చవిచూసినటువంటి నాయకుడు, విజయ కేతనాన్ని ఎగురవేసినటువంటి ఎల్లారెడ్డి గారి బాల నాగిరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. మంత్రాలయం మొదలు పెట్టుకుంటే మంత్రాలయం కానివ్వండి, ఆదోని కానివ్వండి, గుంతకల్ కానివ్వండి, ఉరవకొండ కానివ్వండి, ఆ యొక్క ప్రతి నియోజకవర్గంలో వారి కుటుంబం నుంచి విజయ సంకేతాన్ని ఎగురవేసినటువంటి ఎల్లారెడ్డి గారి బ్రదర్స్ కూడా అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నా జత రావాలి. చివరి వారు కమాండ్ కొండూరు గ్రామం వారి కమాండ్ అంతంపల్లి వాస్తవాలు.
గోపాలన్న జతం తీసుకొని రావాలా? గోపాలన్న జతం తీసుకొని రావాలా? మేళలో ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తూ ఈ సంవత్సరం కూడా శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు విచ్చేసి గౌరవ ఎల్లారెడ్డి గారి భీమిరెడ్డి గారి సంతానంలో ఆరుగురు కూడా దాదాపు నాకు తెలిసి గౌరవనీయుల పెద్దలు ఆరు మందిలో నలుగురు శాసనసభకు వెళ్ళినటువంటి ఘనత ఆ యొక్క కుటుంబానికి ఉంది. సాక్షాత్తు తిరుపతి దేవస్థాన తిరుమలలో కూడా ఆ యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్ గా కూడా పనిచేసినటువంటి ఘనత, తిరుమల సేవల్లో కూడా భాగస్వాములైనటువంటి ఘనత ఆ యొక్క కుటుంబానికి ఉందని కూడా ఈ సభామూలకంగా కూడా తెలియజేస్తున్నానండి. గౌరవనీయుల పెద్దలు సభామూలకంగా వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రోడ్డుపై వెళ్ళేటప్పుడు సమయానికి పది మంది వెళ్ళినా, ఇరవై మంది వెళ్ళినా, ముప్పై మంది వెళ్ళినా, నలభై మంది వెళ్ళినా, యాభై మంది వెళ్ళినా, వంద మందికి కూడా భోజనం పెట్టినటువంటి ఘనత ఆ యొక్క కుటుంబానికి కొనగొనలో ఉందని కూడా సభామూలకంగా తెలియజేస్తున్న. గట్టిగా చప్పట్లు కూడా కొట్టాలా. మరి ఎందుకంటే ఆ గ్రామం మాకు దగ్గర కాబట్టి మేము దగ్గర నుండి చూసాం. ప్రతి ఉదయం మొదలు పెడితే కట్టెల పొయ్యి అప్పట్లో ఆ పొయ్యి సాయంత్రం అయినా తొమ్మిది పది వరకు మండాల్సిందే వారి కుటుంబంలో. ఎవరు వెళ్ళినా భోజన కార్యక్రమం అన్న మహాప్రసాదం ఫస్ట్ సమస్యలు పక్కన పెట్టండి, వెళ్ళి భోజనం చేయండి అని ఘనత ఆ యొక్క ఉందని కూడా సభామూలకంగా తెలియజేస్తూ ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన మంత్రాలయ నియోజకవర్గ పెద్దలు బాలారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ వెంకటరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ జత యజమానుల్ని మీ యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా సన్మానించి ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గౌతమ్ రెడ్డి అన్న ముందుకు రావాలా? గౌరవ ప్రదాత పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా?
ఘనమైన చప్పట్లు.
నువ్వు కూడా యాంకర్ ఉండాలి దాంట్లో.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్. గౌరవనీయులు మహాప్రదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవ మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు బాలనాగిరెడ్డి గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం వారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. గౌరవ ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు ఎన్ని జతలు కలవడానికి కృషి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కన్వీనర్ అయినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి కన్వీనర్ మందాలి చిదంబరం గారు కూడా భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు మందాలి చిదంబరం గారు, గౌరవ భీమిరెడ్డి అన్న గారిని సన్మానిస్తున్నారు గౌరవనీయ పెద్దలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. గౌతమ్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, మహాదాత పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి అన్న గారు కూడా భాగస్వాములు అయ్యారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అదే స్ఫూర్తి తీసుకొని అన్నా ఒక నిమిషం అన్నా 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 ఒక నిమిషం. ఫోటో ఫోటో పులకుర్తి కుటుంబ సభ్యులు ఆ యొక్క ఫోటో కార్యక్రమంలో కూడా భాగస్వాములు అవుతున్నారు. వారి అభిమానులతో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలని, గట్టిగా ఘన స్వాగతంతో ఘన చప్పట్లు కొట్టాలా? గౌరవనీయులు పెద్దలు కన్వీనర్ ఒంగోలు జాతి కన్వీనర్ అయినటువంటి మందాడి చిదంబరం గారు కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలా రైతు కుటుంబంలో జన్మించారు బాలారెడ్డిన తలకు రుమాల చుట్టి పగ్గాలు చేతబట్టి ఈ యొక్క జతను ఈ యొక్క పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామన్నా. రుమాలు చుట్టాల రైతు కుటుంబం మీదే. గౌరవనీయులు పెద్దలు ఎల్లారెడ్డి గారి భీమిరెడ్డి గారు ఒక మంచి రైతు, దాదాపు వందల ఎకరాలు కూడా భూమిని సాగు చేసి కష్టపడి పంట పండించినటువంటి కుటుంబం, రైతుల కష్ట సుఖాలు చవిచూసినటువంటి కుటుంబం, ఆ యొక్క నీతి నిజాయితీలో మారిపోయినటువంటి కుటుంబం, అన్యాయానికి ఎదురెళ్ళి న్యాయం వైపు నిలబడే కుటుంబం గౌరవనీయుల పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ పెద్దలు మన బాలాగ్ర అన్న పైకి ఎక్కాలన్న బండ కొంచెం పట్టుకోండి, బండ పైకి ఎక్కాలా, శనాగోళ కుడి చేతిలో పట్టుకోవాలా, శనాగోళ పైకెత్తి తిప్పాలి. గట్టిగా చప్పట్లు కూడా, చప్పట్లు. అబ్బో తగ్గేదేలే. Thank you అన్నా. మీ సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం మాకు ఉండాలా. మీకు కూడా ఆ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఎలవేళగా ఉండాలని శుభమూలకంగా మనస్ఫూర్తిగా పూలకుర్తి కుటుంబ సభ్యుల తరపున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.